హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టీడీపీ టాప్ నేత కన్నుమూత, తీవ్ర దుఃఖంలో చంద్రబాబు. అసలు ఏం జరిగిందన్న పూర్తి వివరాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో అప్డేట్ మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. మీకు నంబూరి శేషగిరిరావు అంటే వెంటనే గుర్తుకు రాకపోవచ్చు, కానీ మాచర్ల నియోజకవర్గంలోని పిన్నెల్లిని ఎదుర్కొని అతడికే వ్యతిరేకంగా సుప్రీంకోర్టుకు వెళ్ళిన టీడీపీ నేత అంటే కనుక అందరికీ టక్కున గుర్తుపట్టేవచ్చు. ఎందుకంటే అది ఆ జరిగింది ఆషామాషి విషయమా? రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన అసెంబ్లీ ఎన్నికల పోలింగ్ సమయంలోని ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మరికొందరు కలిసి వెంట పెట్టుకుని వచ్చి పోలింగ్ బూత్ లోనైతే దూరిపోయి అక్కడ ఈవీఎం మిషన్ని మిగతా వాటిలన్నింటినీ కూడా ధ్వంసం చేయడంతో పాటుగా రచ్చ రచ్చ చేసిన సంగతి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఆ సమయంలోని ఎమ్మెల్యే దాడిని టీడీపీ ఏజెంట్ అయిన నంబు శేషగిరిరావు గారు అయితే అడ్డుకున్నారు. దీంతో పిన్నెల్లి మనుషులు ఆయన పైన దాడి కూడా చేశారు. ఈ ఘటన అప్పట్లోని చాలా సంచలనమే సృష్టించింది. అయితే నంబూరి శేషగిరిరావు పేరైతే ఆ టైంలోని మొత్తం మారు మోగిపోయింది. ఆ ఒక్క సంఘటనతోని రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు ఆయన. శేషగిరిరావు గారు ఈ రోజు ఉదయం అంటే ఆదివారం ఉదయం మృతి చెందినట్లు తెలుస్తుంది. అయితే ఆయన గుండెపోటుతో చనిపోయారట. ఈ విషయం తెలియగానే టీడీపీ నేతలేంటి, సీఎం గారేంటి, మొత్తం ఎంపీ లావు కృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి గారు సంతాపం అయితే వ్యక్తం చేశారు. శేషగిరిరావు మరణం తమను ఎంతగానో దిగ్భ్రాంతికి, తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసిందని ఆయన కుటుంబ సభ్యులకు తమ ప్రగాఢ సానుభూతిని తెలిపారు టీడీపీ నేతలు, అలాగే సీఎం గారు కూడాను. అటువంటి గొప్ప నేత ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.